నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. మంగళగిరి టైమ్స్కు స్వాగతం. Rotary club of Mangalagiri, rotary club of Jubilee Hills సంయుక్తంగా శ్రీపాదం పేరిట స్ఫూర్తిదాయకమైన సర్వీస్ ప్రాజెక్టును చేపట్టింది. మంగళగిరి వీటీజేఎం అండ్ ఐవీటీఆర్ డిగ్రీ కళాశాలలో జూన్ పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో లబ్ధిదారులకు కృత్రిమ కాళ్లను అందజేస్తుంది. పూర్తి వివరాలను మన MANGALAGIRI TIMES ఛానల్లో వీక్షించండి. ఎన్నో విజయవంతమైన సర్వీస్ ప్రాజెక్టులను సమర్థవంతంగా నిర్వహించిన మంగళగిరి రోటరీ క్లబ్ జూబ్లీహిల్స్ రోటరీ క్లబ్తో కలిసి శ్రీపాదం పేరిట మరో సర్వీస్ ప్రాజెక్టును చేపట్టింది. శుక్రవారం ప్రారంభోత్సవ కార్యక్రమానికి Rotary International District three one five zero D G E doctor Ramprasad విచ్చేసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా దివ్యాంగ లబ్ధిదారులతో ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో రోటరీ గురు వడ్లమాని రవి, పీడీజీ అన్నే రత్న ప్రభాకర్, వీటీజేఎం అండ్ ఐవీటీఆర్ డిగ్రీ కళాశాల డీన్ డివి నరసింహం, మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు గాజుల శ్రీనివాసరావు, జూబ్లీహిల్స్ రోటరీ క్లబ్ అధ్యక్షుడు వాసిరెడ్డి బాలకోటిరెడ్డి, మంగళగిరి రోటరీ క్లబ్ కార్యదర్శి అందే మురళీమోహన్ రావు, జూబ్లీహిల్స్ రోటరీ క్లబ్ కార్యదర్శి ఎల్వివివి కమలాకర్, Rotary Club of Mangalagiri project chairman Anil Chakravarthy Isnuru, కోశాధికారి వడ్లమూడి శ్రీనివాసరావు, రోటరీ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు గాజుల శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన సభలో అతిథులు మాట్లాడుతూ మంగళగిరి రోటరీ క్లబ్ చేపట్టిన సర్వీస్ ప్రాజెక్టులను వివరిస్తూ ఏ సర్వీస్ ప్రాజెక్టు చేపట్టినా సమర్థవంతంగా నిర్వహించే టీం ఉండటం గొప్ప విషయమని కితాబిచ్చారు.
ఆలోచించేది మాత్రం ఒక్క రొటేరియన్ మాత్రమే. మీకు మీకు చెప్పొస్తే డిస్ట్రిక్ట్ త్రీ వన్ ఫైవ్ జీరోలో ఒక్క గుంటూరు ప్రకాశం డిస్ట్రిక్ట్లో చూసుకుంటేనే మనము రోటరీ క్లబ్ వాళ్ళు చేసిండేది దాదాపు నాలుగున్నర కోట్లు పెట్టి స్కూల్స్లో టాయిలెట్లు అనండి, బెంచీలు అనండి, వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ అనండి, వాష్ స్టేషన్స్ అనండి చేసినటువంటి సంస్థ ఈ ఈ రెండు డిస్ట్రిక్ట్లోనే గుంటూరు ప్రకాశంలో. మరియు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల సైకిల్ ఇచ్చాం. ఎవరికి ఇచ్చాం? మన చిన్న ఆడపిల్లలకి. మూడు కిలోమీటర్ల నుంచి పల్లెల్లో నుంచి స్కూల్కి కాలేజీకి వస్తున్నటువంటి అమ్మాయిలకి మీకు మేము ఉన్నాం తోడుగాని ఆ సైకిలే తన ఫ్రెండ్ అనుకొని ప్రతి పల్లెటూరు నుంచి వస్తున్నటువంటి అవకాశం కల్పించినటువంటి సంస్థ ఈ రోటరీ సంస్థ. అలాగే మన గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ultra modern surgical operation theatre చేసింది ఈ సంస్థ. అందుకే గోఖలే లాంటి పెద్ద పెద్ద డాక్టర్లు హైదరాబాద్ నుంచి వచ్చి గుంటూరులోనే ఆపరేషన్ చేయగలుగుతున్నారంటే ఆ సదుపాయం ఉండబట్టే అని నేను మీకు మరీ మరీ నొక్కి చెప్తున్నాను.
ఇక్కడ శంకర్ నేత్రాలయ అని ఒకటి ఉంది. మా వాళ్ళు, మా రోటరీ క్లబ్ వాళ్ళు, రొటేరియన్స్ ఒక మొబైల్ వ్యాన్ పెట్టి చుట్టుపక్కల గ్రామాలకు పోయినా ఆ శంకర్ నేత్రాలకి ఒక దాదాపు పదిహేడు పదిహేడు వేల నుంచి ముప్పై నుంచి ముప్పై ఐదు వేల మందికి ట్రీట్ చేయగలిగినటువంటి కెపాసిటీ చేరిందంటే దానికి ఇచ్చినటువంటి పరికరాలన్నీ కూడా రోటరీ ఇచ్చింది. అందుకే ఈరోజు కూడా మా తరపు నుంచి ఎవరు పోయినా రోటరీ వాళ్ళ నుంచి ఏ కార్యకర్త పంపించినా అక్కడ మీకు ఫ్రీగా ఆపరేషన్ చేస్తున్నారు. మాకు గుంటూరులో రెండు డయాలసిస్ సెంటర్లు ఉన్నాయి. ఒకటి రెడ్ క్రాస్ అనే ఒక సంస్థతో కలిసి నడుపుతున్నాము, ఇంకొకటి గుంటూరులో ఉంది. అలాగే అంబులెన్స్ కూడా ఉంది మాకు. బ్లడ్ కలెక్షన్ అంటే చుట్టుపక్కల గ్రామాలు పోయి చేసుకునే దానికి, ఆడ బ్లడ్ కలెక్షన్ చేసేదానికి. ఎందుకంటే ఈరోజు మీకు తెలుసు, అహ్మదాబాద్లో ఫ్లైట్ ల్యాండ్ అయ్యి క్రాష్ అయిపోయితే హైదరాబాద్కి ఎన్నో వినతులు వస్తున్నాయి. ఏంటంటే మాకు బ్లడ్ కావాలి, బ్లడ్ కావాలి పంపించండి. సో ఇది ఎంతో ముందుగా ఆలోచించి ఇటువంటి సదుపాయం ఇక్కడ కలిగించారంటే అవన్నీ మా రొటేరియన్స్ వల్లనే జరిగింది. ఎన్నో ఆక్సిజన్ కాన్సన్ట్రేట్స్ ఇచ్చారు. దాదాపు ఇక్కడ పర్చూరు అనే గ్రామంలో, ఇంకొల్లు అనే గ్రామంలో డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ చేసి ఆర్ఓ ప్లాంట్స్ పెట్టి దాని చుట్టుపక్కల దాదాపు ముప్పై నలభై గ్రామాలకు గాను ఈరోజు కలుషితం లేనటువంటి నీరు ఇస్తున్నటువంటి సంస్థ రోటరీ అని నేను గర్వంగా చెప్పగలుగుతాను మీకు. ఈ సంవత్సరం మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వాళ్ళు దాదాపు ఒక వంద మంది స్కూల్ చిల్డ్రన్కి హెచ్పి వ్యాక్సినేషన్ చేయించారు. పై సంవత్సరం మా పీడీజీ రవి వడ్లమాని గారి ఆధ్వర్యంలో ఇంకా ఎక్కువగా ఎంటైర్ తెలుగు స్పీకింగ్ స్టేట్స్ రెండింటిలో కలిపి చేయాలని ఒక ఆశ ఆశయం పెట్టుకున్నాం. కూడా ఎన్నో మంది జైపూర్ లెగ్స్ ఉన్నాయి అని అనొచ్చు. ఒక జైపూర్ లెగ్ అయితే మూడు నుంచి నాలుగు కిలోల వెయిట్ ఉంటుంది, కానీ అది ఒకటే రకంతో నడవ నడవాలి. కాలు లాక్కుంటా కొద్ది దూరం పెట్టి అడుగు తీసి అడుగు పెట్టుకొని పోవాలి. కానీ ఈరోజు మీకు ఇచ్చినటువంటి కాలు మీరు మడత పెట్టి సప్రంగా వేసుకొని కింద కూర్చోవచ్చు. అలాగే మీరు మెట్లు ఎక్కచ్చు, మెట్లు దిగచ్చు. అలాగే మీలో ఉత్సాహం ఉండి జాగ్రత్తగా నడిపితే సైకిళ్ళు, మోటార్ సైకిళ్ళు కూడా నడపచ్చు దీన్ని. ఎందుకంటే దీనికి అలాగ బెండ్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఇది మూడు లక్షల నుంచి ఎనిమిది లక్షలు అయ్యేటువంటిది కాలుని మీకు ఈరోజు ఉచితంగా ఇస్తున్నారంటే అది మంగళగిరికి, అలాగే దీన్ని చేయడానికి సహకరించినటువంటి బీసీఆర్ మైనింగ్ వాళ్ళకి, అలాగే ఒక మంచి పని వాళ్ళు చేస్తున్నారంటే నేను కూడా ఉడతా భక్తిగా చేస్తామన్నటువంటి క్రాపెక్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ప్రేమ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, శరత్ సేఠ్ గారు, ఆయన మా రొటేరియనే జామ్నగర్ క్లబ్ నుంచి. అలాగే ఇవి తయారు చేసినటువంటి ఆయన, ఆయన కూడా రెండు కాళ్ళు లేవు, అయినా కూడా ఆయన ఇవి తయారు చేయగలరు. ఆత్మ ధైర్యాన్ని మీకు గుండె నిబ్బరం చేసుకుంటే మీకు ఏమీ లేదు అనుకోవాలి. మనకు కాలు లేదే అని ఒక బాధ కన్నా ఇప్పుడు నా కాలు వచ్చిందని ఒక ధైర్యంతో మీరు ముందుకు పోయినారంటే మీరు అన్ని పనులు చేసుకోగలుగుతారు. మనము మనతో కూడా ఉన్నవాళ్ళు అందరూ కలిసిమెలిసి మంచి పనులు కార్యక్రమాలు చేస్తూ ఎంతోమందికి సహాయం చేస్తూ మీరందరూ కూడా దీని గురించి మా రోటరీ గురించి పది మందికి ఇది రోటరీ క్లబ్ చేసింది, రోటరీ వాళ్ళు చేశారని అందరికి చెప్పి వాళ్ళు కూడా ఈ రోటరీ మూమెంట్లో జాయిన్ చేపిస్తారని, అందరికీ లో మాకు మంచి పేరు తెస్తారని, సక్రమంగా వాడుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
బాలకోటి రెడ్డి గారిని జూబ్లీ హిల్స్ ప్రెసిడెంట్ అయినటువంటి బాలకోటి రెడ్డి గారిని పరిచయం చేయడం జరిగింది. బాలకోటి రెడ్డి గారికి మనం ఈ సభాముఖంగా అందరూ కరకర ధ్వనులతో తెలియజేయాలండి. వారు సుమారుగా పన్నెండు లక్షల రూపాయలు మన ఈ ప్రాజెక్ట్కి ఇచ్చారు. అదేవిధంగా మనం బయట చూసాం కానీ వీల్ చైర్స్ ఆ ట్వంటీ అన్ని క్లబ్బులకి ఐదు ఆరు మాత్రమే ఇచ్చారు. మన మంగళగిరి క్లబ్కి ట్వంటీ వీల్ చైర్స్ కూడా మనకు వీజీఆర్ మైన్స్ వాళ్ళు అనేటువంటి బాలకోటి రెడ్డి గారి సహకారంతోనే జరిగిందండి. అనిల్ చక్రవర్తి గారు, రత్న ప్రభాకర్ గారికి మన ఈ సభాపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. వారు కనుక లేకపోతే కనుక ఈ కార్యక్రమం ఉండేది కాదు. రత్న ప్రభాకర్ గారు ప్రతిదానికి మనకు ముందుండి నడిపిస్తూ ఉన్నారు. ఈ కాలు ప్రాజెక్టులో కనుక మాకన్నా కూడా వాళ్ళు ఎక్కువ చేశారండి, ఆ ఫండ్స్ సెలక్షన్ చేయటం కానీ ఇవన్నీ కూడా. అదేవిధంగా ఇంతకుముందు జమ్ ఎన్కే వన్ ప్రోగ్రామ్ చేయడంలో మన వడ్లమాని రవి గారి పాత్ర బాగుందామండి. అప్పుడు మన రత్న ప్రభాకర్ గారు, వడ్లమాని రవి గారు వాళ్ళ సహకారంతోనే వాళ్ళు వచ్చి మన జమ్మే ఎన్కే వన్ మంగళకరం ప్రాజెక్టు చేయబడడం జరిగింది. ఈ సభాముఖంగా వడ్లమాని రవి గారి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అదేవిధంగా ఈ ప్రాజెక్టుకి ఇంకో లక్ష యాభై వేల రూపాయలు మన గుంటూరు అయినటువంటి కిరణ్ గారు ప్లస్ వాళ్ళ మామయ్య గారు అయినటువంటి మోహన్ గారు ఇవ్వడం జరిగిందండి. వాళ్ళకు కూడా ఈ సభాముఖంగా మన ధన్యవాదాలు తెలియజేస్తాము. ముఖ్యంగా మనకి ఫైనాన్షియల్ చైర్మన్గా ఉన్నటువంటి నిరంజన్ గుప్తా గారు ఏ చైర్మన్గా ఫైనాన్షియల్ చైర్మన్గా ఉన్న ఏ ప్రోగ్రాం అయినా సరే చాలా విజయవంతమైంది. వారికి కూడా ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎక్కువ పనులు చేస్తా నన్ను ముందుకు నడిపిస్తున్నటువంటి my secretary అందే మురళీమోహన్ రావు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చెప్పేది ఏంటంటేనండి, నాకు ఎక్కువ మాట్లాడతాం రాదు స్టేజీ మీద. మన ఈ కార్యక్రమాల్లో ప్రతిరోజు మనల్ని ప్రతి కార్యక్రమం పేపర్ వర్క్ కానివ్వండి, ఏ వర్క్ అయినా సరే ఈ కార్యక్రమాలన్నీ ఇంత సజావుగా జరగటంలో మనకి ముఖ్యమైన పాత్ర వహించినటువంటి.
అన్న రత్న ప్రభాకర్ గారికి, మా అనిల్ చక్రవర్తి గారికి ధన్యవాదాలు. ముఖ్యంగా బాలకోటి రెడ్డి గారిని మాట్లాడవలసింది.
క్లబ్ మన ఏదో సామ్దాని అనే రొటేరియన్ వాళ్ళ పాప అథ్లెటిక్స్లో ఇంటర్నేషనల్ గేమ్స్లో పాల్గొనడానికి ఒక two and half lakhs last year arrange చేయడం జరిగింది. అది ఈ ఇయర్కి వచ్చేకల్లా ఎన్నో కార్యక్రమాలు చేయాలని మన రవి వడ్లమాని గారి ఆధ్వర్యంలో, తర్వాత రామ్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో జూబ్లీహిల్స్ క్లబ్ అనేది ఒక హైదరాబాద్కే పరిమితం కాకుండా అన్ని పల్లెటూర్లకి, అన్ని అన్ని ఇక్కడ ఆంధ్రాలో ఉన్న మిగతా అన్ని జిల్లాలకి వర్తింపజేయాలనే ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్నప్పుడు కుట్టు మిషన్లు మొత్తం పదిహేను వందల డెబ్బై ఒకటి కుట్టు మిషన్లు ఇచ్చాము ఈ సంవత్సరం మేము మా కంపెనీ తరఫున. అలానే మూడు వందల పంతొమ్మిది వీల్ చైర్స్ మీరు చూశారు ఇంతకుముందు బయట పెట్టుంది, అటువంటి మూడు వందల పంతొమ్మిది వీల్ చైర్స్ ఇచ్చారు. అలానే ఇప్పుడు ఈ కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు ఇది కొద్దిగా కాస్ట్లీ, ఎందుకంటే ఇంతకుముందు జైపూర్ లింక్స్ అంత కాస్ట్లీ ఉండేది కాదు. ఇది కొద్దిగా అన్ని పనులు చేసుకోవచ్చు, సైక్లింగ్ చేయొచ్చు, వాళ్ళు ఎవరి మీద డిపెండ్ చేయాల్సిన అవసరం లేదు, కాళ్ళు మడత పెట్టుకొని మనం చేసే కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఇటువంటి మంచి కార్యక్రమం చేద్దాం అన్నప్పుడు అప్పుడు మా మేనేజ్మెంట్ ఒప్పించి మేము మళ్ళీ పన్నెండు లక్షలు ఈ కార్యక్రమానికి ఇచ్చాము. సో మేము ఎంత ఇచ్చామని కాదు, ఆ ఇచ్చిన డబ్బులు సద్వినియోగం అయిపోయి మీ అందరికి ఉపయోగపడుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మాకు ఈ అవకాశం ఇచ్చిన మంగళగిరి క్లబ్ వాళ్ళకి, తర్వాత మా రోటేరియన్స్ అందరూ వేదిక మీద ఉన్న అందరూ వాళ్ళ యొక్క సహాయ సహకారం ద్వారా మేము ఇవ్వగలిగాము. ఈరోజు మీ ముందు నిలబడగలిగాము. Thank you, thank you one and all.
Thank you. Next P D G Ravi Varma. Next. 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 Uh,